అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో ఇప్పుడు ఏపీ రాజకీయాలలో మనం అసలు ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సో ఇప్పుడు రీసెంట్గా వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి రాజీనామా చేసేసాడు.
జరుగుతున్నాయి కూడా. ఓకే,
సో ఇప్పుడు pawankalyan ప్లాన్ ఏంటంటే చిరంజీవి గాని రాజ్యసభలో కూర్చోటాలి అనుకుంటున్నాడు. సో ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారా?
వర్కౌట్ అవుతుంది అన్న. ఎందుకంటే ఇప్పుడు మెగా ఫ్యామిలీ అందరికీ తెలుసు, pawankalyan నిజాయితీ మనిషి, నిజాయితీ పరి మనిషి.
ఉమ్.
ఆయన ఖచ్చితంగా ఎవరికి మోసం, ప్రజల్లో అందరికీ తెలిసిపోయింది.
అవును అవును. ఉమ్.
ఒకటి, ఏ ఊరికి ఏమి మోసం చేయడు.
ఉమ్.
అది ఖచ్చితంగా రాజ్యసభలో చిరంజీవికి సీట్ ఇచ్చినా కానీ మంచిదే కదన్నా.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పటికే కొంతమంది ఇప్పుడు telangana చూసుకుంటే ఫ్యామిలీ పరిపాలన అంట అని అది దెబ్బ కొట్టారు. సో ఇప్పుడు ఆంధ్ర అట్లనే అయింది. సో ఇప్పుడు మళ్ళీ అట్లనే వస్తే మరి అది గట్ట అట్లనే అవుతుంది కదా, ఫ్యామిలీ పరిపాలన అని అంటారు కదా.
అన్న. ఫ్యామిలీ పరంగా కదన్నా, ప్రజల కోసం ఆలోచిస్తారు కదన్న వాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు pawankalyan పదిహేనులు ఆయన ఎంత కష్టపడ్డాడో అందరికీ తెలిసిందే, తెలియకుండా ఏమీ లేదు.
ఉమ్.
ఆయన ప్రజలకి మంచి చేయాలని వచ్చాడు కానీ ఏదో ఆయన దోచుకోవాలని లేదు.
ఉమ్. ఉమ్.
ఆయన ఒక్క సినిమా చేస్తే ఆయనకు దగ్గర దగ్గర ఏమన్నా కానీ కోట్లనే వస్తుంది.
ఉమ్. వస్తాయి. ఉమ్.
ఒక్క సినిమా సంవత్సరానికి ఒకే సినిమానే, పది సినిమాలు అవసరం లేదు.
ఉమ్.
ఒక్క సంవత్సరము కష్టపడ్డాడంటే రాజకీయంలో వీళ్ళందరి దగ్గర తిట్టించుకునేది అవసరం ఏముంది?
ఉమ్. ఉమ్. ఉమ్.
లేదు కదా. జనాల్లో మంచి చేయాలి, జనాలకి మంచి చేసి నేను ఒక గొప్ప నాయకుడు కావాలి. చెగువీర చెగువీర ఫ్యాన్స్ ఆయన, చెగువీరనే ఒక దేవుడిలా భావిస్తాడు ఆయన.
ఉమ్. ఉమ్.
ఆయన అడుగు జాడలోనే నడుస్తాడు ఈయన.
ఉమ్. అదంతా ఓకేనా, బాగుంది పరిపాలన, అంత ఓకే, మంచి పేరు వస్తుంది. సో ఇప్పుడు నాగబాబు గారిని మంత్రివర్గం తీసుకోవాలనుకుంటున్నారు. అండ్ అదే విధంగా చిరంజీవి గారిని రాజ్యసభ అంటే ఇప్పుడు ఇది ఫ్యామిలీ పరిపాలన అంటే అవుతుంది కదా.
ఫ్యామిలీ పర్పస్ అంటే ఇప్పుడు అన్న, ఇప్పుడు వాళ్ళు లోపల వాళ్ళు ఏమేమి మాట్లాడుకున్నారో మనకు తెలీదు.
ఉమ్.
కానీ ఎగ్జాంపుల్గా సీఎం అంటూ pawankalyan ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు ప్రజెంట్ డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, అది కూడా వద్దని కొంతమంది అంటారు, టీడీపీ వాళ్ళే అంటున్నారు.
పోదన్న, ఖచ్చితంగా పోదు.
ఆ.
ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, pawankalyan గారికి సి డిప్యూటీ సీఎంని తీసేసినారంటే ఫ్యాన్స్ నిజంగా చెప్తున్నా గుద్ద పగలు తెంగుతారు ఇంక అందరూ ఖచ్చితంగా.
ఆ. ఆ. ఆ.
అది ఇక సీఎం సీట్నే కెలికి అది ఎవరికి ఏమేమి పెట్టాలో అక్కడ పెట్టేస్తారు.
ఉమ్.
కాళ్ళు చేతులు తిప్పి ఒక సైడ్లో కూర్చోబెట్టేస్తారు ఇంకా అంతే.
ఉమ్. అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా pawankalyan గారికి అర్హత ఉందంటారా? ఇక్కడ నారా లోకేష్ అర్హత ఉందంటారా?
పవన్ కళ్యాణ్కి అర్హత ఉంది, ఎందుకంటే pawankalyan లేకపోతే టీడీపీ లేదు, బీజేపీ లేదు, అంతే.
ఇంకెవరికి లేదు. ఆ. ఉమ్.
నిజంగా చెప్తున్నా, టీడీపీ అనేది బీజేపీ అనేది pawankalyan నుంచే వచ్చింది.
ఓకే. ఆ.
అందరూ ఓట్లు వేసింది కూడా pawankalyan చూసే వేసింది ఓటు, అంత తప్పితే ఇంక వేరే వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడిని ఈ నరేంద్ర మోదీ వాళ్ళందరూ చూసేం వేయలేదు.
ఉమ్. ఉమ్.
pawankalyan ఆయన మాట్లాడే విధానం బట్టి ఆయన అరే ఈయన సీఎంగా కానీ అందరూ ఎక్కువ చూసిందేమి
ఉమ్.
అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ అలాంటప్పుడు pawankalyan రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్లో సింగిల్గా పోటీ చేసే దమ్ము
సీఎంనే చేయాలని చూసిరి. ఖచ్చితంగా నా ఏం చెప్పలేమన్నా, ఏపీ ఎట్లా జరుగుతుందో తెలీదు.
ఉమ్.
కానీ ఇంకొకసారి కానీ ఇది ఇంకోసారి ఎలక్షన్ పెడితే మాత్రం ఖచ్చితంగా సీఎం అవుతాడు పవన్
ప్రభుత్వాన్ని పడగొట్టి మళ్ళీ.
అంటే ఇప్పుడు కూటమి లేకపోతే పవన్ కళ్యాణ్కి బలం లేదు, ఇక్కడ జనసేన లేకపోతే కూటమికి బలం లేదు అంటున్నారు.
కళ్యాణ్.
ఇప్పుడు ఎవరు ఆ.
pawankalyan ఉంటేనే ఏదైనా కానీ, pawankalyan లేకపోతే ఏమీ లేదు. ఇప్పుడు pawankalyan నుంచి అందరూ జై జనసేన అంతే.
ఆ.